Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా rythu bharosa అనే పథకాన్ని అమలు చేసి రైతుల సంక్షేమానికి కృషి చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా rythu bharosa పైన కౌలు రైతులకు కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ, గతంలో అనేక సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా, కౌలు రైతులకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని చెప్పి వారు హామీ అయితే ఇచ్చారు. మరి కౌలు రైతుల పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు కూడా rythu bharosa ఐదు ఎకరాల లోపు జమ చేశామని చెబుతున్నా కూడా ఇంకా క్షేత్రస్థాయిలో మనకు యాసంగి అయిపోయి మళ్ళీ కూడా వానాకాలం సీజన్ మొదలవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా పైసలు పడలేని పరిస్థితి అయితే ఉందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్పింది? మరి ఐదు ఎకరాల వరకు పైసలు రానటువంటి వారు ఏం చేయాలి? ఈరోజు ఎన్ని ఎకరాలకు పైసలు వస్తాయి? మరి అంతేకాకుండా రైతులకు అందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డు అనేది తీసుకొచ్చి ఈ కార్డుకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే ఈ నెల చివరి నుంచి కూడా pm kisan పైసలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇరవై విడత దీనికి సంబంధించి ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామన్నారు. మరి దీనిపైన ఇంకా మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి నష్టపరిహారాన్ని ఏ తేదీ నుంచి అందిస్తాం ఏంటి అనే వివరాలు ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. ఆ వివరాలు వచ్చిన తర్వాత కూడా మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడం మర్చిపోవద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఈ విధంగా మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ దోస్తులకు, మీ బంధువులకు మీరు మీ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీతో పాటు మరొక పది మంది ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం కూడా చాలా విలువైంది. ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మనకి ఒక పథకాల ద్వారా పైసలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి పైసలు రావాలి అంటే rythu bharosa పైసలు రావాలన్నా, pm kisan పైసలు రావాలన్నా కూడా ప్రతి రైతు కూడా ఈ వీడియోలో చెప్పినట్లు కనుక చేస్తే మీకు అందరికంటే ముందుగా పైసలు వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలు తెలుసుకునే ముందు తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నల్లగా ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం అయితే పాటుపడుతుంది. మరి రైతులకు ఎంత చేసినా తక్కువే, ఏ పథకాల ద్వారా మనకు రైతులకు మనకు పైసలు ఇచ్చినా కూడా ఎంత చేసినా కూడా తక్కువే అని చెప్పి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ rythu bharosa ద్వారా మరొకసారి ప్రభుత్వం రైతులకు, అంటే గతంలో రైతు బంధు ద్వారా ఎకరానికి అంటే ఐదు వేల రూపాయలు ఇస్తుంటే ఒక ఎకరం కలిగిన వారికి రెండు సీజన్లు కలిపి పదివేల రూపాయల పైసలు ఇస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పదివేల రూపాయలు ఎక్కడికి సరిపోతాయి, మరి పన్నెండు వేల రూపాయలు ఇద్దామని చెప్పి ఆయన మరొక రెండు వేల రూపాయలు పెంచి పన్నెండు వేల రూపాయల పథకాన్ని అయితే తీసుకొచ్చారు rythu bharosa అని చెప్పి. మరి rythu bharosa ద్వారా పైసలు అనేది ఎటు పైసలు వస్తున్నాయి, ఎటు పైసలు వెళ్తున్నాయో కూడా తెలియట్లేదని చెప్పి రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల లోపు పైసలు ఇచ్చామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి ఇక్కడ చూస్తే మనకు ఐదు ఎకరాల లోపు కొంతమందికి పైసలు వచ్చాయి, కొంతమందికి పైసలు రాలేదు. మరి రాని మా పరిస్థితి ఏంటని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే ఎప్పుడు ప్రభుత్వం మిగిలినటువంటి వారికి పైసలు వేస్తుంది, మరి పైసలు పది ఎకరాల వరకు కూడా ఇస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం పైసలు ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేకపోయిందని చెప్పి కూడా అందరూ కూడా రైతులు అయితే అడుగుతున్నారు. కానీ ప్రభుత్వ పరిస్థితి దారుణంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు కోట్లలో ఆదాయం వచ్చినా కూడా ప్రతి నెల కూడా ఇక అప్పులు కట్టుకోవడానికి, అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి కూడా సరిపోతున్నాయి పైసలు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు చెప్పడం జరిగింది. మరి గత ప్రభుత్వం చాలా అప్పు చేసి మన ఎత్తిన పెట్టింది, మేము ఇప్పుడు వచ్చి అప్పులు కట్టుకుంటున్నాం, మరి అప్పట్లో మేము ఈ పథకాలు ఇచ్చాం, అయినా కూడా ఈ పథకాలను కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతున్నాం, ఒక్క పైసా కూడా లేదని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రతి వీడియోలో కూడా ఆయన ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడతారో అప్పుడల్లా కూడా మనకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఉంటే మనకు రైతులైతే మనకు ఈ rythu bharosa పది ఎకరాల వరకు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి ఐదు ఎకరాలకి ఇచ్చడే ఎక్కువని ఇక్కడ ఆ పరిస్థితి అయితే ఉందన్నమాట. అలాగుంది పరిస్థితి. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐదు ఎకరాల వరకు కూడా పైసలు అయితే వచ్చాయి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అన్నమాట పరిస్థితి. మరి ఐదు ఎకరాల లోపు ఉన్నవారికి పైసలు పూర్తి స్థాయిలో జమ చేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూడా చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూమి కలిగి ఉన్నారో ఆ రైతులు ఒకసారి ఈ యొక్క పైసలు వచ్చాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ రాకుండా ఉంటే మీరు ఏదైనా చేస్తే, అంటే మీరు ఏఈఓ గారిని సంప్రదించి కావాల్సినటువంటి పత్రాలు ఇస్తే, జిరాక్స్లు ఇస్తే మళ్ళీ కూడా మీకు యొక్క పైసలు అయితే వస్తాయన్నమాట. మరి ఈ పైసలు పడకపోవడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉంటాయి. ఒకటి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు. ఈ రెండు కనుక క్లియర్ చేసుకుంటే మీకు పైసలు వచ్చినట్టే అనమాట. అంటే ఈ విధంగా మీరు చేసుకోండి. ముందుగా ఏఈఓ గారిని కలవండి. పైసలు పడని వారు ఎవరైనా ఉంటే ఏఈఓ గారిని కలిస్తే ఆయన అన్ని వివరాలు కూడా చెప్తారు. ఏ ఏ జిరాక్స్లు ఇమ్మంటారో అవన్నీ కూడా ఇస్తే మీకు పైసలు అనేటివి జమ అయిపోతాయి అన్నమాట రైతు భరోసాకు సంబంధించి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా రైతు భరోసానే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా నిజంగా న్యాయం జరగాలి, నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పైసలు అందాలని చెప్పి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుందన్నమాట. మొత్తానికి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులతో పాటుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ pm kisan ద్వారా సాయం అయితే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి pm kisan ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల పైసలు అయితే వేశాం. మరి ఇరవై విడత పైసలు అనేది వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పైసలు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఇక ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకి యొక్క పథకాల ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే పైసలు వచ్చే అవకాశమే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈకేవైసీని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చునే ఈకేవైసీ పూర్తి చేయొచ్చు, లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మరి మీరు ఇంట్లో కూర్చుని పూర్తి చేసుకోవాలంటే మీరు క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళాలి. అక్కడ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ అని కనిపిస్తుంటుంది ఒక బాక్స్లో. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుందన్నమాట. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ కూడా పక్కనే మనకు మీ ఫోన్ నెంబర్కు ఓటీపీ వచ్చేస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి క్యాప్చా ఎంటర్ చేసి ఓకే కొడితే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట pm kisan కి సంబంధించి. మరి ఇక మీ సేవ ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలనుకుంటే మీరేం చేయాలంటే నేరుగా మీరు మీ మీ సేవ ద్వారా చేసుకోవడానికి నేరుగా మీ యొక్క pm kisan కి సంబంధించి మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు ఫోన్ నెంబరు ఏదైతే లింక్ అయి ఉంటుందో అవి రెండు తీసుకుని వెళ్ళాలి. మరి ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మీరు ఓటీపీ వస్తుంది. ఓటీపీ చెప్తే అక్కడ మీరు వేలిముద్ర వేస్తే మీ సేవా సెంటర్లో మీకు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. ఇక మరికొంతమంది ఏంటంటే మాకు ఈకేవైసీ ఉంది, అన్నీ ఉన్నాయి, మరి గిన్నున్నా కూడా మాకు పైసలు వస్తలేవు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి పైసలు రాకపోవడానికి కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా పైసలు ఎందుకు రావని చూస్తే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం, అంటే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేదు, అంటే మనకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండదన్నమాట బ్యాంక్ అకౌంట్కి. ఈ కారణం వల్ల అకౌంట్లో పైసలు అయితే పడతలేవు. ఈకేవైసీ కంప్లీట్గా మాకు అయ్యింది కానీ పైసలు వత్తలేవంటే ఇక్కడ ఇదే ప్రాబ్లం అనమాట. కాబట్టి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంకులు ఒకటి లేదా రెండు అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కూడా ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఫ్రెష్గా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి, పైసలు అదే విధంగా వచ్చేస్తాయన్నమాట. మరి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా pm kisan ఇరవై విడత సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి డేట్ ఏదైనా మార్చొచ్చు కేంద్ర ప్రభుత్వం, జూన్లో జూన్ మొదటి వారంలో కూడా ఇవ్వచ్చు. మరి ఏం చేస్తుంది అనేది మనం చూడాలన్నమాట. మొత్తానికైతే pm kisan ఇరవై విడత పైసలు రెండు వేల రూపాయలు కూడా రాబోతున్నాయి. మరి ఐదు ఎకరాల లోపు పైసలు అయితే వచ్చాయి rythu bharosa. మళ్ళీ మిగిలినటువంటి ఐదు ఎకరాల కంటే పది ఎకరాల వరకు rythu bharosa ఇస్తామని చెప్పి గతంలో తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. మరి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసాని ఇచ్చేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమయ్యాయి. కాబట్టి మనకు ఈ యొక్క పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు మీరు ఈ pm kisan మరియు రైతు భరోసా సాయాన్ని పొందవచ్చు. ఇక ఇటీవల మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది బోగస్ రైతులు ఎక్కువయ్యారని, మరి చాలామంది అర్హత లేకపోయినా కూడా మేము రైతులని చెప్పి పైసలు పొందుతున్నారని, మరి అటువంటి రైతులందరినీ కూడా తొలగించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి సోమవారం నుంచి కూడా అప్లై చేసుకుంటూ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి మీ ఏఈఓ గారిని కలిసి మీ one B xerox, Aadhaar card, phone number సహాయంతో మీరు యొక్క రైతు గుర్తింపు కార్డు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కార్డు ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక పథకాలు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఎంత ఇంపార్టెంటో ఈ రైతు గుర్తింపు కార్డు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పైసలు రావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ pm kisan మరియు రైతు భరోసా సాయాన్ని అయితే పొందవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa pm కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. అలాగే కౌలు రైతుల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కౌలు రైతులకు కూడా భరోసా ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా కూడా ఈ కౌలు రైతులకు భరోసా ఇవ్వడం లేదని చెప్పి ప్రభుత్వం తేల్చేసింది. మరి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి రైతు భరోసా పైసలు అయితే రావు. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.